సాంబశివరావు గారు, వీరందరి చేతుల మీదుగా ఇప్పుడు పోటీలో ఉన్నటువంటి ఎడ్ల జత యజమానికి మెమెంటో చేయడం జరుగుతుంది. మధ్యపోయిన శివ గారు, గింజుపల్లి శివరాం ప్రసాద్,
తీసుకోలే. తీసుకోలే ఎవరు. మొత్తం 10 తీసుకున్నాడు బాజిరెడ్డి అన్న. నా దగ్గర ఏం లేవు, అన్నీ ఆ మంచి తీసుకున్నాడు. ఆ మంచి నిలబడితే కదా, నిలబడకుంటే ఎవరన్నా
అట్లాగే గింజుపల్లి శివరాం ప్రసాద్ గారు, అబ్దుల్ మజీద్ గారు, కందిమళ్ళ కోటేశ్వరరావు గారు, సాగినేని రంగారావు గారు, గొట్టిపాడు గ్రామ నాయకులు తాళ్ళూరి సాంబశివరావు గారు, అలాగే కొమ్మినేని హాస్పిటల్స్ మేనేజర్ కందిమళ్ళ కోటేశ్వరరావు గారిని ఈ యొక్క జూనియర్స్ విభాగంలో మరి ఎడ్ల జత యజమానులకు అట్లాగే రెండో వార్డు ఏడో వార్డు అధ్యక్షులు బాజీ గారిని కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములు కావాలని కోరుతున్నాము. ఈ యొక్క జూనియర్స్ విభాగంలో జరిగేటువంటి పోటీలలో గెలుపొందినటువంటి యజమానులకు ప్రైజ్ మనీ మొత్తాన్ని కూడా కొమ్మినేని హాస్పిటల్స్ అధినేత డాక్టర్ కొమ్మినేని వేణుశంకరరావు గారు స్పాన్సర్ చేయడం జరిగింది. వారందరికీ కూడా ఏవైతే ఈ పోటీలకు స్పాన్సర్షిప్ ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్తిపాటి ఫౌండేషన్ తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
कहीं खान दुखता है क्या?
అలాగే ఇక్కడ విద్యుత్ ప్రభ ఏర్పాటు చేసినటువంటి అచ్చుకోట విజయ భాస్కరరావు గారు, ఏలేరు తిరుపతి గారు, అట్లాగే మరి ఇక్కడ నిర్వాహకులకు, ఎడ్ల జతల యజమానులకు అందరికీ కూడా భోజన వసతి సదుపాయాలను ఏర్పాటు చేసినటువంటి కీర్తిశేషులు బైరా వెంకట్రావు గారి కుమారులు బైరా శ్రీనివాసరావు గారికి, బైరా రామ్ కోటేశ్వరరావు గారికి ఈ యొక్క ప్రత్తిపాటి ఫౌండేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
और 10 महीने वो जल्दी हाथ नहीं जो 9 बजे 9-10 लास्ट हो।
అలాగే ఈ యొక్క సీనియర్స్ విభాగానికి ప్రైజ్ మనీ మొత్తాన్ని కూడా స్పాన్సర్ చేస్తున్నటువంటి మా సోదరులు మిత్రుడు నాగళ్ళ రాంబాబు గారిని కూడా ఈ యొక్క గ్రౌండ్ వద్దకు వచ్చి పోటీలను వీక్షించమని కోరుతున్నాము. అలాగే జూనియర్స్ విభాగంలో ప్రథమ బహుమతి 80,000 రూపాయలు, ద్వితీయ బహుమతి 70,000 రూపాయలు, తృతీయ బహుమతి 60,000 రూపాయలు, అలాగే నాలుగవ బహుమతి కింద 50,000, ఐదవ బహుమతి 40,000, ఆరవ బహుమతి 35,000, ఏడవ బహుమతి 30,000, ఎనిమిదవ బహుమతి 25,000, తొమ్మిదవ బహుమతి 20,000 రూపాయలు. ఈ యొక్క ప్రైజ్ మనీ మొత్తాన్ని కూడా కొమ్మినేని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ అధినేత డాక్టర్ కొమ్మినేని Veerashankar Rao గారు స్పాన్సర్ చేయడం జరిగింది.
ఏ లైన్ కూడా F6.
ఇప్పుడు ఎడ్ల జత యజమానులకు మెమెంటో అందజేయవలసిందిగా రాష్ట్ర తెలుగు యువత నాయకులు మద్దిపోయిన శివ గారు, అట్లాగే జిల్లా తెలుగు యువత నాయకులు అబ్దుల్ మజీద్ గారు, అట్లాగే ప్రత్తిపాడు మండల పార్టీ అధ్యక్షులు గింజుపల్లి శివరాం ప్రసాద్ గారు, అట్లాగే ఈ విద్యుత్ ప్రభకు మరి దాతగా ఉన్నటువంటి ఏలూరు తిరుపతి గారు, 7వ వార్డు అధ్యక్షులు బాజీ గారు,
నాగండ్ల రాంబాబు గారు రేపు నిర్వహించేటువంటి సీనియర్ విభాగంలో మొత్తం బహుమతులు బహుకరిస్తున్నటువంటి గౌరవనీయులు
అలాగే
శ్రీ నాగేంద్ర నాగేశ్వరరావు గారి తనయుడు నాగేంద్ర రాంబాబు గారికి స్వాగతం, సుస్వాగతం.
తాళ్ళూరి సాంబశివరావు గారు, కొమ్మినేని హాస్పిటల్స్ మేనేజర్ కందిమల్ల కోటేశ్వరరావు గారు, గట్టినేని రమేష్ గారు, వీరందరికీ కూడా ప్రత్తిపాటి ఫౌండేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. తెలుగుదేశం పార్టీ భవిష్యత్ ఆశాకిరణం, మనందరి ప్రియతమ
నాగేంద్ర రాంబాబు గారు తిమ్మాపురం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, వారు రేపు నిర్వహించే సీనియర్ విభాగంలో మొత్తం బహుమతులు బహుకరిస్తున్నారు.
యువ నాయకులు రేపు లోకేష్ బాబు గారి జన్మదినం సందర్భంగా ఇదే ప్రాంగణంలో పల్నాడు బ్లడ్ ఆధ్వర్యంలో మరి ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పల్నాడు బ్లడ్ బ్యాంక్ వారు నిర్వహించేటువంటి రక్తదాన శిబిరానికి మరి అందరూ కూడా పెద్ద ఎత్తున శిబిరంలో పాల్గొని రక్తదాతలు కావాలని, ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మీరందరికీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
వారికి ధన్యవాదాలు.
అలాగే రక్తదానం చేసినటువంటి వారందరికీ కూడా ప్రత్తిపాటి పుల్లారావు గారి చేతుల మీదుగా సర్టిఫికెట్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
नहीं नहीं फिर खा गएंगे बाद में जो ये कोई नहीं देखो
మరి కాసేపట్లో ప్రారంభమయ్యేటువంటి పోటీలకు గ్రౌండ్ లో దయచేసి ఎవరు ఉండొద్దు, అందరూ కూడా వచ్చి వేదిక మీద ఆశీనులు అవ్వాలి.
मैं खाते जा मैं खा।
మీకు కేటాయించేటువంటి స్థానాలకు వచ్చేయాలి. గ్రౌండ్ లో కూడా నిర్దేశించినటువంటి కమిటీ సభ్యులు మాత్రమే ఉండాలని విజ్ఞప్తి చేస్తున్నాము.
300 అడుగుల దూరాన్ని 1 నిమిషము 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 33 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పెద్ది మురళీకృష్ణ గారు, కొండపాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో పెద్ది మురళీకృష్ణ గారు, కొండపాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో పెద్ది మురళీకృష్ణ గారు, కొండపాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో పెద్ది మురళీకృష్ణ గారు, కొండపాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పెద్ద మురళీకృష్ణ గారు, కొండపాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 58 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో పెద్ద మురళీకృష్ణ గారు, కొండపాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పెద్ద మురళీకృష్ణ గారు, కొండపాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 36 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
कितने पहले करो, कितने पीछे आने करो, पीछे नहीं देखते हैं।
ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో పెద్ది మురళీకృష్ణ గారు, కొండపాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. పెద్ది మురళీకృష్ణ గారు, కొండపాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈరోజు జరిగేటువంటి పోటీలను వీక్షించడానికి విశిష్ట అతిథులుగా జలవనరుల అభివృద్ధి మంత్రివర్యులు నిమ్మల రామానాయుడు గారు, మైనారిటీ సంక్షేమ మరియు న్యాయశాఖ మంత్రివర్యులు శ్రీ మొహమ్మద్ ఫరూక్ గారు, అలాగే గనులు, భూగర్భ మరియు ఎక్సైజ్ శాఖ మంత్రులు కొల్లు రవీంద్ర గారు, అలాగే ఆరోగ్య కుటుంబ సంక్షేమ వైద్య విద్యాశాఖ మంత్రులు సత్యకుమార్ యాదవ్ గారు, అలాగే మాజీ మంత్రివర్యులు సీనియర్ నాయకులు సత్తెనపల్లి శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ గారు ఈరోజు ఈ యొక్క పోటీలను వీక్షించడానికి విశిష్ట అతిథులుగా హాజరు కానున్నారు.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 26 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 31 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. సుమారుగా 10 నిమిషాలు. 10 నిమిషముల ఉన్నది.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో పెద్ది మురళీకృష్ణ గారు, కొండపాలవారిపాలెం. కోర్టులో కావాలి, శుభ్రం చేసేవాడు కావాలి, కోర్టులో శుభ్రం చేసేవాడు. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 42 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పెద్ది మురళీకృష్ణ గారు, కొండపాల వారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అయ్యలేదు, అందరు పీకాలి.
పెద్ది మురళీకృష్ణ గారు, కొండపాల వారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కోర్టులో పనిచేసేవారు రావాలి.
ఈ యొక్క పోటీలను వీక్షించడానికి మరికొద్ది సేపట్లో మన ఇన్స్పెక్టర్ జనరల్ ఐజీ గారు సర్వశ్రేష్ఠ త్రిపాఠి గారు, అలాగే పల్నాడు జిల్లా కలెక్టర్ శ్రీమతి కృతికా శుక్లా గారు ఈ యొక్క ప్రాంగణానికి విచ్చేయనున్నారు. ఈ యొక్క పోటీలను మరి 6 రోజుల పాటు వీక్షించేందుకు రాష్ట్రం నలుమూలల నుండి కూడా మాజీ మంత్రులు ప్రత్తిపాటి పుల్లారావు గారి
పెద్ది మురళీకృష్ణ కొండపాలవారిపాలెం.
పిలుపు మేరకు నిరంతరం పార్టీ పెద్దలు, అట్లాగే ప్రభుత్వ ఉన్నతాధికారులు వారందరూ కూడా ఈ 6 రోజులు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షించడానికి విచ్చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా మరి కాసేపట్లో
పెత్తి మురళీకృష్ణ గారు, కొండపాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 8 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 52 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పెద్ద మురళీకృష్ణ గారు, కొండపాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషములు ఉన్నది. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో పెట్టి మురళీకృష్ణ గారు, కొండపాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పెట్టి మురళీకృష్ణ గారు, కొండపాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 4 నిమిషములు ఉన్నది. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో పెట్టి మురళీకృష్ణ గారు, కొండపాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
3 నిమిషములు ఉన్నది. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో పెద్ది మురళీకృష్ణ గారు, పెద్ది మురళీకృష్ణ గారు కొండపాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పెద్ది మురళీకృష్ణ గారు కొండపాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. 2 నిమిషంలో ఉన్నది. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి 16 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. పెద్ది మురళీకృష్ణ గారు కొండపాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఒక్క నిమిషంలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరలా తిరిగి 153 అడుగుల దూరాన్ని లాగాలి. పెద్ది మురళీకృష్ణ గారు కొండపాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 30 సెకండ్లు ఉన్నది. పెద్ది మురళీకృష్ణ గారు కొండపాలవారిపాలెం, కొండపాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయం పూర్తయింది.
ఒక్క నిమిషం అమ్మా, ఆ స్కోర్ చెప్పనివ్వండి. ఆ మెజర్ చెప్పిన తర్వాత
పెత్తి మురళీకృష్ణ గారు, కొండపాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము 2583 అడుగుల 4 అంగుళములు. 2583 అడుగుల 4 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఓకే.